సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ విచారణ నిమిత్తం కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ మరియు సత్తెనపల్లి సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి విచారణకు హాజరయ్యారు. విచారణ అనంతరం సత్తెనపల్లి మీడియా సమావేశంలో దేవినేని అవినాష్ మాట్లాడుతూ, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ చాలాసార్లు పర్యటన చేశారని, ఏ రోజు మా ప్రభుత్వం అడ్డుకోలేదని అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలను వేధింపులకు గురిచేస్తే నాగమల్లేశ్వరరావు చనిపోతే పరామర్శలకు వచ్చిన నాయకులపై కేసులు నమోదు చేశారని అన్నారు. ఎవరినీ పరామర్శించకూడదని రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏమైనా సపరేట్గా రాశారా అని చంద్రబాబు నాయుడును దేవినేని అవినాష్ ప్రశ్నించారు.
అయితే రెండు నెలల క్రితం మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక పర్యటన సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపల్లి గ్రామంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నాగమల్లేశ్వరరావు ఆయన ఒక విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆ రోజు మా నాయకుడితో పాటు మేమందరం గారా ఆ కార్యక్రమానికి రావటం, దానికి సంబంధించి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటున్నారో వాళ్ళందరం గారు ఇబ్బంది పెట్టాలని చెప్పిన ఒక ఆలోచనతో ఏదైతే అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చెప్పనే ఒక దురుద్దేశంతో ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దానికి అనుగుణంగా ఆ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే సత్తెనపల్లి రూరల్ స్టేషన్లో కానివ్వండి, టౌన్ స్టేషన్లో కానివ్వండి పోలీసులు కేసు నమోదు చేస్తాం జరిగింది. దానికి విచారణకి హాజరవ్వాలని చెప్పని వాళ్ళు అడగటం, అదేవిధంగా ఈరోజు రావటం జరిగింది. ఈరోజు మాతో పాటు మాకు అండగా సోదరులు, ఆత్మీయులు సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భార్గవన్న ఈరోజు మాతో పాటు గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం, అదేవిధంగా మిగిలిన పెద్దలందరూ గారు పాల్గొనటం జరిగింది. ఏదైతే పోలీసు వాళ్ళు అడిగిన క్వశ్చన్లు, ఆ కార్యక్రమం ఒక వివరాల సంగతి కానివ్వండి, లేకపోతే డీజేలు ఇవన్నీ వీటి గురించి అడిగారు. ఈరోజు అంటే కూటమి ప్రభుత్వం గారు ఆలోచించుకోవాలి. గతంలో ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు గారు చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, లేకపోతే ఆ రోజున్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకుల్ని ఏ రోజు ఇలాంటి ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే ఈ విధంగా ఏ రోజు చేయలే. మేము ఎందుకు వచ్చాం? మరీ ముఖ్యంగా ఎవరైతే చనిపోయిన నాగమల్లేశ్వరరావు ఒక కమ్మ సామాజిక వర్గం సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్న తెలుగుదేశం వాళ్ళు కానివ్వండి, లేకపోతే పోలీసు వాళ్ళు కానివ్వండి, అతన్ని అన్యాయంగా అక్రమంగా ఇబ్బంది పెడితే ఆ బాధ తట్టుకోలేక తను చనిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా ఉండటం, వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలని చెప్పని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయనతో పాటు మేమందరం వచ్చి దాంట్లో తప్పే ఉంది. అంటే మా నాయకుడు మా పార్టీ కార్యకర్త చనిపోతే మేము రాకూడదా? ఏ రాజ్యాంగంలో రాశారు? మీరేమన్నా మీ కొత్తగా మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇలా చేయకూడదు, ఇలాగే ఉండాలి, ఎవరైనా చనిపోయినా ఎక్కడైనా అన్యాయం జరిగినా మీరు ప్రశ్నించకూడదు, లేకపోతే మీరు పలకరించకూడదని చెప్పని మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉందేమో కానీ రాజ్యాంగంలో ఏ మనిషి అయినా ఎక్కడికైనా ఏ కార్యక్రమంలో పాల్గొనే హక్కు భారత రాజ్యాంగంలో ఉన్న విషయం కూటమి నాయకులు అందరు గారా గ్రహించాలి. ఆ రోజు గారే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రతి చోట గారు పోలీసులు, స్థానికంగా మా సత్తెనపల్లి నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరిని గారు ఇబ్బంది పెట్టి, మా ఇన్ఛార్జ్ గారిని ఇబ్బంది పెట్టి, పోలీస్ కేసులు పెట్టి అనేక అనేక రకంగా అనేక రకాలుగా ఇబ్బంది పెడితే అయినా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తానికి లక్షలాది మంది ప్రజానికం తరలి వచ్చారు. ఒక్క విషయం, సత్తెనపల్లి కానివ్వండి, లేకపోతే చిత్తూరు జిల్లా కానివ్వండి, లేకపోతే మొన్న నెల్లూరు జిల్లా కానివ్వండి, మీరేదో ఆపాలనుకుంటే మీరు వంద మందో పది మందో యాభై మందో అని చెప్పని చెప్తే అక్కడ ఉన్న నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయం కూటమి ప్రభుత్వం వాళ్ళు అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, లోకేష్ కానివ్వండి, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎవరికైనా మాస్ ఇమేజ్ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఒక విషయం ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళు తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా చెప్తున్నారు. మీరు ఎంత ఆపాలనుకున్నా, ఏమి చేయాలనుకున్నా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని లాఠీ చార్జీలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వాన్ని ఈరోజు నాయకులు కార్యకర్తలతో పాటు మీ సంవత్సర కాల పరిపాలన చూసిన తర్వాత ప్రజానికం గారే ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వమే కోరుకుంటున్నారనే విషయం ఈరోజు మీరందరూ గారు తెలుసుకోవాలి. ఏమవుద్ది ఈ కేసులు? ఈరోజు నా మీద కానివ్వండి, లేకపోతే సుధీర్ అన్న మీద కానివ్వండి, కేసులు పెట్టారు. సంవత్సరంలో మా మీద ఈరోజు నా మీద పది కేసులు పెట్టారు. ఇంకొక మూడు సంవత్సరాలు లేకపోతే నాలుగు సంవత్సరాలు మీరు ఉండేది, ఇంకో నలభై కేసులు పెట్టుకుంటారు. దాని తర్వాత దాని తర్వాత వచ్చేది మేమే కదా. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు కదా, మా ప్రభుత్వం వస్తుంది కదా. మా నాయకుల్ని మా కార్యకర్తల్ని ఎవరైతే అధికారులు ఉన్నారో, ఎవరైతే కూటమి ప్రభుత్వానికి సంబంధ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారో వాళ్ళందరం గారు చట్టం ముందు నిలబెట్టి శిక్ష వేసే విధంగా మేమందరం గారు మా నాయకులకి కార్యకర్తలకు అండగా ఉంటామనే విషయం తెలియజేస్తున్నాం. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత మీరు ఆపాలనుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే విధంగా మేమందరం గారు కలిసికట్టుగా ముందుకెళ్తాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఆ రోజు అన్న అక్కడి నుంచి మన రెంటపాలలో నాగమల్లేశ్వరరావు వెంకటేశ్వర గారి అబ్బాయి ఎలక్షన్ జరిగిన రోజు, కౌంటింగ్ జరిగిన రోజు పోలీసులు పెట్టిన ఇబ్బందికి ఆయన బాధపడి అతన్ని వాళ్ళ ఊళ్ళో కూటమి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ ఇంటి మీద ఇంటి మీదకి వెళ్ళి గొడవ చేసిన దానికి వాళ్ళు పెట్టిన ఇబ్బందులు తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటే అన్న వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చారు. అన్నతో పాటు ఆయన వెహికల్లో విజయవాడ నుంచి వచ్చారు. వాళ్ళకు కూడా మీరు ఇక్కడ జనసే జనసేకరణ ఎందుకు చేశారు, మీరు ఇక్కడ డీజేలు ఎందుకు పెట్టారు, మీరు ఇక్కడ జెండా కర్రలు ఎందుకు పెట్టారు, అసలు ఆయన వచ్చింది నాగమల్లేశ్వర ఫ్యామిలీని అన్నతో పాటు పరామర్శించడానికి, దానికి ఇక్కడ డీజేకి ఇక్కడ ఇక్కడ జనాలకి సంబంధం ఉంటుంది అసలు? కేవలం కూటమి ప్రభుత్వం ఈ ఉన్న వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే ఆలోచనలు కానీ అసలు ఆ కేసులు ఎందుకు పెడుతున్నాం, ఏ కోణంలో పెడతాం, ఎవరి మీద పెడతాం చూడకుండా పెడుతున్నారు. ఇది ఎన్నో నాలుగు సాగదు. ఖచ్చితంగా ఆ రోజు మీరు చూశారు, మాకు ఇచ్చిన నోటీస్ మాకు ఇచ్చిన నోటీసులో పోలీసులు వంద మందికి దాటి రాకూడదు, పది వెహికల్ ఉండకూడదు అన్నారు. నేను ఆ రోజు చెప్పాను, వచ్చేది మాస్టర్ ఇవ్వండి జగన్మోహన్ రెడ్డి గారు మా విలేజ్ చిన్న విలేజ్ లో అయితే మండల స్థాయి నాయకులు కాదు, ఆయన వస్తుంటే వంద పది అంటే ఎట్లా సరిపోతుంది, ఏ ఏ ఆలోచన చెప్తున్నారు అన్నారు. ఎంతమంది వస్తున్నారు అడిగారు. నేను చేసేది మా ఇంట్లో ఫంక్షన్ కదండి, ఒక కార్యక్రమం, దానికి ఎంతమంది వస్తుంటే ఎట్లా చెప్తామండి, ఎన్ని ఎంతమంది ఎన్ని వెహికల్స్ అంటే మేము ఎట్లా చెప్తామన్నాం. ఆ రోజు మీరు చూశారు పోలీసులు ఏ రకంగా అడ్డగించారో, ఎన్ని రకాలుగా ఆపాలని చూశారు. కానీ ఆ రోజు జనాల స్పందన కూడా మీరు చూశారు. ఖచ్చితంగా బంతిని ఎంత కింద గట్టిగా కొడితే అంత పైకి లేస్తున్నట్టుగా ఆ రకంగా జనాలు వచ్చారు. యావత్ మన రాష్ట్రం మొత్తం సత్తెనపల్లి చూసేట్టు చేశారు. ఆయనకున్న రెస్పాండ్ కానీ ఈ గత సంవత్సరం కూటమి ప్రభుత్వం చేసిన పాలనకి ఎదురుగా తిరిగి తిరిగి రావడం కానీ జరిగింది. దాని రెస్పాన్స్ అది. ఇప్పుడు మీరు ఇంకా అదే కొనసాగుతూనే ఉంది. నిన్నటికి నిన్న మన అబ్బూరులో ఒక ఫోన్ కాల్ సంభాషణ సంభాషణ జరిగి అందరూ తిట్టుకుంటే దానికి కేసు పెడితే సరిగ్గా ఉండదని దాని మీద కూడా త్రీ not seven case పెట్టి మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టారు. అది జడ్జి గారు మళ్ళీ పిలిచి తిట్టి అది కేసు క్యాన్సిల్ చేయడం జరిగింది. స్టేషన్ పిలిచి పంపించడం జరిగింది. ఇలా అసలు సంబంధం లేని కేసులు మా నాయకుల మీద కానీ మన కార్యకర్తల మీద కానీ పెట్టుకుని పోతూనే ఉన్నారు. నేను వచ్చి పాలిటీక్స్ సత్తెనపల్లికి ఇన్ఛార్జ్ తీసుకొని నాలుగు నెలలు అయింది. నాలుగైదు నెలల్లో నాలుగు కేసులు పెట్టారు. మొట్టమొదటిసారిగా నా చేత కూడా ముద్దాయి సంతకం పెట్టించారు. ఈ రకంగా మాకు ధైర్యం ఇస్తారు ముందుకెళ్ళమని. ఏ వాళ్ళు ఏ రకంగా భయపెట్టినా ఏం చేసినా ఇక్కడ చూస్తూ ఊరుకొని వెనక్కి భయపడి తగ్గే వాళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకుంటాం. వచ్చే మా మా గవర్నమెంట్ వచ్చే ప్రతి ఒక్కరికి ప్రతి కార్యకర్త నేను ఖచ్చితంగా చెప్తాను, మీ అందరూ అండగా ఉంటాను. మీరు బాధపడిన ప్రతిదానికి మేము ఆన్సర్ ఇస్తాం ఖచ్చితంగా గవర్నమెంట్ రాగానే. ఇది నా దగ్గర నుంచి కాదు, పైన మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వస్తుంది. అన్న ఖచ్చితంగా అందరికీ ప్రతి ప్రతి ఒక్కరి బాధకి ఆన్సర్ చెప్తారు ఖచ్చితంగా. ఈ ఈ మూడు ఈ రాబోయే మూడు సంవత్సరాలు కూడా గట్టిగా మేము ఎదురెళ్తాము. ప్రతి ఒక్క దానికి మేము గుర్తుంచుకొని ప్రతి ఒక్క సమస్యకి ప్రతి ఒక్క వాళ్ళు పెట్టిన ప్రతి ఇబ్బందికి మేము ఖచ్చితంగా సమాధానం చెప్తాము. ఇంతకీ రెండింతలు ఎదురుగా చేస్తాము, గట్టిగా సమాధానం చెప్తామని అందరికీ తెలియజేసుకుంటాను.
BHARATHA VANITHA T V.